Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య రాహుల్ ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదని రాహుల్ చేస్తున్న మోసాలని అందరి ముందు బయట పెడుతుంది. ఒక్కసారిగా రాహుల్, కావ్య నువ్వనవసరంగా నా మీద నిందలు వేస్తున్నావు, నీకు మొదటి నుంచి కూడా నేనంటే ఇష్టం ఉండదు, అలా అని నా మీద ఇంత పెద్ద పెద్ద నిందలు మో మోపుతున్నావు అని అనడంతో దానికి పక్కన ఉన్న ప్రకాశం ఇక సుభాష్ ఇద్దరూ కలిసి, అమ్మ కావ్య అనవసరంగా రాహుల్ని ఏమన్నా అని అంటుంటే, లేదు మామయ్య గారు నేను అంతా తెలుసుకునే అంటున్నాను. ఈ రాహుల్ లీగల్గా ఉన్న బంగారాన్ని, దొంగ బంగారాన్ని మన కంపెనీ ద్వారా కొనాలని చూస్తున్నాడు. అలా చేస్తే మన కంపెనీకున్న పేరంతా పోతుంది. అయినా ఇప్పుడు రాహుల్ వెళ్ళేది కూడా వాళ్ళతో డీల్ కుదుర్చుకోవడానికే అని చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్, కావ్య ఏం చేశాను నీకు చెప్పు, ఎందుకు ప్రతిసారి నన్ను ఇలా అందరి ముందు అవమానిస్తున్నావు? నేను ఒకప్పుడు తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు వాటన్నింటికీ దూరంగా ఉన్నాను. తాతయ్య గారిచ్చిన బాధ్యతల్ని సక్రమంగా నెరవేర్చాలి అనుకుంటున్నాను. కానీ ఇలా నా మీద తప్పుడు ఆరోపణలు చేసి అందరి ముందు నన్ను ఒక దోషిలా నిలబెడుతున్నావు. అసలు తప్పు చేశాను అనడానికి ఏం సాక్ష్యం ఉంది నీ దగ్గర అని అడగడంతో దానికి కావ్య, ఉంది, సాక్ష్యం ఉంది. సాక్ష్యం లేకుండా నేను ఇలా అందరి ముందు నీ మీద ఆరోపణ చెయ్యను, ఆ సాక్ష్యం నీ చేతిలోనే ఉంది అని చెప్పి కావ్య ఇక రాహుల్ వైపు చూసి అంటూ ఉంటే ఇంతలో స్వప్న రాహుల్ చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకుంటుంది. ఏయ్ ఏయ్ స్వప్న ఆగు అని అంటూ ఉంటే ఇక స్వప్న బ్యాగ్లో నుంచి తను ఇంతకు ముందు గదిలో చూసిన ఫైల్ని బయటకైతే తీస్తుంది. సేమ్ అదే ఫైల్లా అనిపించి ఆ ఫైల్ని రాజ్ చేతికి ఇస్తుంది. రాజ్, ఇదిగో ఈ ఫైల్ చూడు, ఈ ఫైల్లో రాహుల్ చేస్తున్న మోసాల చిట్టా ఉంది అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంది. స్వప్న మాటలకి రాజ్ ఆ ఫైల్ని ఎగాదిగా చూస్తాడు. తర్వాత పక్కన ఉన్న సుభాష్ కూడా ఆ ఫైల్ని తీసుకుని తను కూడా చూస్తాడు. అమ్మ కావ్య, నువ్వు పొరపాటు పడుతున్నావేమో, ఈ ఫైల్లో నువ్వు చెప్పినట్టుగా ఏమీ లేదమ్మా అని అనడంతో ఒక్కసారిగా కావ్య, లేదు మామయ్య గారు ఉంది, ఎందుకంటే స్వయంగా ఆ నిజాన్ని నాకు స్వప్నకే చెప్పింది అని అంటుంటే స్వప్న కూడా, అవును అవును సుభాష్ అంకుల్, నా కల్లారా నేను చూశాను. ఎందుకంటే ఈ రాహుల్ వేరే వాళ్ళతో డీల్ కుదుర్చుకుంటున్నప్పుడు ఫోన్ మాట్లాడుతున్న ప్రతి మాటని నా చెవులతో విన్నాను, ఫైల్ని కూడా చెక్ చేశాను, అగ్రిమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాడు, ఆ ఫైల్ ఇదే అని చెప్పి ఇక స్వప్న ఆ ఫైల్ని తీసుకుని చూసేసరికి ఆ ఫైల్ మారిపోతుంది. ఇదేంటి, నేను చూసినప్పుడు ఇది లేదే, ఇందులో వేరే ఫైల్ ఉంది, ఫైల్ కూడా మార్చేసావా రాహుల్ అని అంటుంటే, షటప్ షటప్, అసలు నువ్వు నా కొడుక్కి ఒక భార్యలాగా ఆలోచిస్తున్నావా? నువ్వే నా కొడుకుని అందరి ముందు ఎదవని చేయాలని చూస్తున్నావా అని చెప్పి రుద్రాణి ముందుకు వస్తుంది. రుద్రాణి మాటలకి పక్కన ఉన్న కావ్య, మీ ఇద్దరు కావాలని ఏదో చేస్తున్నారు, అది మాకు తెలిసిపోయేసరికి ఫైల్ని మార్చేసుంటారు అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, అయిపోయిందా అయిపోయిందా మీ అక్క చెల్లెళ్ళ ఆరోపణ? మీ ఇద్దరికి మొదటి నుంచి రాహుల్ అన్నా నేనన్నా అస్సలు ఇష్టముండదు. ఒకప్పుడు నా కొడుకు తప్పు చేసి ఉండొచ్చు, అలా అని ప్రతిసారి నా కొడుకే తప్పు చేసినట్టు వేలెత్తి చూపిస్తే చూస్తూ అస్సలు ఊరుకోను. నాన్నగారు అప్పగించిన బాధ్యతలని సక్రమంగా చేయడానికి వాడు రాత్రింపవళ్ళు ఎంతగా కష్టపడుతున్నాడో నాకు తెలుసు. మొదటిసారిగా ఈరోజు ఆఫీస్కి వెళ్తుంటే ఇలా అడ్డం పడి వాడి మీద ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు. నాన్న మీరేం మాట్లాడరేంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే నానా గొడవ చేస్తుంది. అది చూసిన రాజ్, ఏయ్ కళావతి, నువ్వనవసరంగా రాహుల్ గురించి పొరపాటు పడుతున్నావు. వాడేమీ నువ్వు అనుకున్నట్టు ఏ దొంగ బంగారాన్ని కొనట్లేదు, నువ్వు ఏదో కన్ఫ్యూజ్ అయినట్టున్నావు అని అంటుంటే, లేదు రాజ్, నా కళ్ళతో నేను చూశాను, ఈ రాహుల్ వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం అంతా విన్నాను, అలాగే అగ్రిమెంట్ పేపర్స్ని కూడా నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి ఇక స్వప్న కూడా గొడవ చేస్తుంటే, స్వప్న అసలు నువ్వు ఒక భార్యలాగా ప్రవర్తిస్తున్నావా? ఒకప్పుడు నేను నిజంగానే నువ్వు చెప్పినట్లుగానే విచ్చలవిడిగా ఉండేవాణ్ణి, కానీ ఇప్పుడు అన్ని బాధ్యతలు తీసుకొని సక్రమంగా ఆఫీస్కి వెళ్తుంటే నా మీద ఇంత పెద్ద నింద వేస్తున్నావు, అసలు అసలు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి రాహుల్ అయితే స్వప్న దగ్గర ఒగలమారి ఏడుపులు ఏడుస్తూ ఉంటాడు. ఇక రాజైతే, కళావతి నువ్వనవసరంగా రాహుల్ని నిందిస్తున్నావు, రాహుల్ని ఆఫీస్కి వెళ్ళటం మొదటి నుంచి నీకు ఇష్టం లేదు, అసలు రాహుల్ని కంపెనీ బాధ్యతల నుంచి తొలగించి ఆ ప్లేస్లో నిన్నుంచాలా ఏంటి అని చెప్పి ఇక రాజైతే కావ్య మనసు బాధపడేలాగా మాట్లాడతాడు. కావ్య, ఏవండి ఏం మాట్లాడుతున్నారు? ఏ రోజన్నా నేను కంపెనీ బాధ్యతలు కావాలి, ఈ ఆస్తి నాకు కావాలి అని చెప్పి అడిగానా? అసలు మీరు నన్ను ఇదేనా అర్థం చేసుకుంది అని చెప్పి కావ్య అయితే ఇంకా రాజ్తో మాట్లాడుతూ ఉంటే అపర్ణ కూడా, రాజ్ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, స్వప్నే చెప్తుంది కదా, తనే స్వయంగా విన్నాను అని. ఈలోపే ఈ తల్లి కొడుకులిద్దరూ ఏదో మాయ చేసి ఉండొచ్చు కదా అని చెప్పి ఇక అపర్ణ కూడా మాట్లాడుతుంటే, వదిన ఇదేనా మీరు నన్ను అర్థం చేసుకుంది? నిజంగానే ఒకవేళ మేం తప్పు పని చేస్తే ఎక్కడ ఎక్కడ స్వప్న చూసిన ఫైల్ చెప్పండి అని అంటూ ఉంటే దానికి ఇక ఇందిరాదేవి అయితే, ఆపండి ఆపండి, ఎక్కడో ఏదో జరిగింది, తప్పు చేస్తే ఖచ్చితంగా బయటపడుతుంది, అనవసరంగా గొడవలు పడద్దు అని చెప్పి పెద్దావిడ ఆ గొడవని సర్దుమణిగేలా చేస్తుంది. ఇంకా కావ్య అయితే మొహం తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో స్వప్న కావ్య వెంటే వెళ్తుంది. కావ్య, ఏదో జరుగుతుందే, ఈ రాహుల్ కావాలని నన్ను వాడి మాయ మాటలతో ఏమార్చాడేమో అని నాకు అనిపిస్తుంది. కావాలని మా అత్త రాహుల్ కలిసి ఈ గొడవని సృష్టించారేమో అనిపిస్తుందే అని అంటుంటే పక్కన ఉన్న కావ్య, అనిపించడమేంటక్క, అదే నిజం. ఇప్పుడు ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, అందరూ సంతోషంగా కనిపించారు. అలా కనిపిస్తుంటే మీ అత్తకి కడుపు నిండదు కదా, అందుకే అందుకే ఇట్లాంటి గొడవని పెట్టింది. కావాలని నిన్ను నన్ను అందరి ముందు తప్పు పట్టేలా చేయాలని తను వేసిన ఇదొక ప్లాన్. కానీ మనం వాళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇంకా కావ్య స్వప్నతో మాట్లాడుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు విని రుద్రాణి అయితే, ఏంటి బాగా అయ్యిందా? ఇంకొకసారి నా విషయంలో రాహుల్ విషయంలో జోక్యం చేసుకుంటే ఈసారి ఇంతకంటే పెద్దదే జరుగుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావ్యకి అలాగే స్వప్నకి ఒక విధంగా వార్నింగ్ ఇస్తుంది. స్వప్న నీ పని చెప్తాను అని చెప్పి ముందడుగు వేయబోతుంటే కావ్య ఆగక, ఆగు, ఆవేశపడకు, ఇంతవరకు జరిగిన గొడవ చాలు, ఈవిడ మాటలతో చెప్తే వినే రకం కాదు అని చెప్పి ఇక కావ్య అయితే స్వప్నని ఆపుతుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్ తన ఉద్యోగం కోసం వెళ్ళని ఆఫీసు ఉండదు, తొక్కని మెట్లు ఉండవు, ప్రతి దగ్గరికి వెళ్తాడు, ఎక్కడ కూడా తనకి ఉద్యోగం దొరకదు. ఇక తిరిగి తిరిగి మనిషి విసిగిపోయి ఒక గుడి దగ్గర కూర్చుని ఉంటాడు. ఇంతలో ఆ గుడి దగ్గరికి ఒక పెద్ద ఆయన వచ్చి, తను ఎంతో కష్టపడి గొప్ప పేరుని సంపాదించాను, కానీ ఈ రోజున నా ప్రింటింగ్ ప్రెస్కి నాకు వాల్యూ లేకుండా పోయింది అని చెప్పి అతను దేవుడి దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో కళ్యాణ్ ఒక్కసారిగా అతని వైపు చూస్తే అతను చూ చూడటానికి బాగా బతికిన వాడిలా ఉంటాడు. కానీ అతని ప్రింటింగ్ ప్రెస్ లాస్ అవ్వడం వల్ల ఆయన చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టు కనిపిస్తాడు. ఇక కళ్యాణ్ అతని దగ్గరికి వెళ్ళి, సార్ మీరిందాక దేవుడితో మీ బాధలు చెప్పుకుంటుంటే విన్నాను, అలా వినడం తప్పే, కానీ నేనేమన్నా మీకు సహాయపడతానేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్తుంటే ఆ మాటలకి అతను, ఏం సహాయపడతావు బాబు, నిన్ను చూస్తుంటే గొప్పింటి బిడ్డలా కనిపిస్తున్నావు, నీ నువ్వు నాకు ఏం సహాయం చేయగలుగుతావు? ఒకప్పుడు ఈ చేతులతో వంద మందికి జీతాలు ఇచ్చేవాణ్ణి, దర్జాగా బ్రతికేవాడిని. కానీ ఇప్పుడు నా ప్రింటింగ్ ప్రెస్ దివాలా తీసింది. ఇప్పుడు నా పరిస్థితే అయోమయంగా ఉంది అని అంటుంటే కళ్యాణ్ కొద్దిసేపు ఏదో ఆలోచించి, సార్ మీరు ఏమీ అనుకోనంటే ఆ ప్రింటింగ్ ప్రెస్ని నాకు ఇవ్వండి, దానికి మునుపటి వైభవ వైభోగం నేను తీసుకొస్తాను, అప్పుడు మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అని అంటుంటే, సరే బాబు, నాకు పనికిరానిది నీకు పనికొస్తుంది అని అంటున్నావు, ఖచ్చితంగా ఇస్తాను, నువ్వు జాగ్రత్తగా చేసుకో అని చెప్పి అతను కళ్యాణ్తో మాట్లాడతాడు. కళ్యాణ్ ఆ మాటలకి చాలా సంతోషిస్తాడు. ఇక కళ్యాణ్ ఆ ప్రింటింగ్ ప్రెస్లో తన కవితల్ని ప్రచురించి ఇక ఆ పుస్తకాలని మొత్తం నలుమూలలకి నలుమూలలకి వెళ్ళేలాగా ఇక ఒక ప్లాన్ అయితే చేస్తాడు. కళ్యాణ్కి సహాయంగా అప్పు కూడా కళ్యాణ్తో ఇంకా కష్టపడుతుంది. వీళ్ళిద్దరికీ సహాయంగా తనకి తెలియకుండా బంటి ద్వారా అన్ని సహాయాల్ని అందిస్తున్న కావ్య కూడా ఒక విధంగా ఉపయోగపడుతుంది. ఇలా కావ్య అప్పు కళ్యాణ్కి తెలియకుండా తను చేసిన సహాయం వల్ల కళ్యాణ్ గొప్ప ఉన్నత స్థాయికి అంచెలంచెలుగా ఎదగడం మొదలు పెడతాడు. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ ఆఫీస్లో చేస్తున్న దగాల వల్ల అంచెలంచెలుగా కంపెనీ దివాలా తీయడం మొదలు పెడుతుంది. ఇక రాజ్కి ఫోన్లు మీద ఫోన్లు, అలాగే సుభాష్కైతే శాలరీలు సరిగా ఇవ్వటం లేదని ఆఫీస్లో గందరగోళాలు మొదలయ్యాయని ఇంకా ఫోన్లు వస్తూ ఉంటాయి. అది విన్న సుభాష్ రాజ్ దగ్గరికి వచ్చి, నానా రాజ్, ఆఫీస్లో కనీసం శాలరీస్ కూడా సరిగా ఇవ్వటం లేదని మేనేజర్ ఫోన్ చేసి చాలా బాధపడుతున్నాడు అని అంటుంటే, అవును డాడీ, నాకు కూడా మేనేజర్ ఫోన్ చేశారు, కానీ ఏం చెప్పలేకపోయాను, ఇప్పుడు ఈ విషయాన్ని తాతయ్య గారితో మాట్లాడాలి అని చెప్పి ఇక రాజ్ సుభాష్తో చెప్తాడు. ఇంతలో ఇదంతా తెలుసుకున్న కావ్య, నాకు తెలుసండి, నాకు తెలుసు, ఆ రాహుల్ ఇలాంటిదేదో చేస్తాడని ముందు నుంచి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి, ఆ రాహుల్ని ఆ స్థానం నుంచి తొలగించండి అని అంటుంటే, ఏయ్ అసలు నీకు ఇవన్నీ అనవసరం, అయినా నువ్వేంటి ఆస్తుల కోసం అలాగే మా కంపెనీల కోసం మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తుంటే నీకు ఈ మధ్యన బాగా ఆస్తుల మీద మోజు పెరిగినట్టుంది అని అంటుంటే, ఏవండి నేను మన కుటుంబం కోసం అలాగే మన కుటుంబ గౌరవ మర్యాదల కోసం ఆలోచించే నేను ఆస్తుల కోసం ఆలోచిస్తున్నానా, అసలేం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్ అర్థమవుతుందిగా, మాట్లాడితే కంపెనీకి నువ్వే వెళ్ళాలి, రాహుల్ ఆస్తులకి పనికిరాడు, కంపెనీకి పనికిరాడు అని చెప్పి రాహుల్ని అనవసరంగా నిందిస్తున్నావు, నా తమ్ముణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టావు, తిరిగి వాణ్ణి ఇంటికి పిలవమంటే కూడా పిలవలేదంటే అర్థమేంటి? తిరిగి మళ్ళీ వాడి ఇంట్లో అడుగు పెడితే ఈ ఆస్తిలో వాడికి భాగం ఇవ్వాల్సి వచ్చిద్దనే కదా, ఇదంతా దేనికోసం, ఈ ఆస్తి కోసమే కదా అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యని చాలా ఘోరాతి ఘోరంగా అవమానిస్తుంటాడు. రాజ్ మాటలకి తట్టుకోలేక కావ్య, ఏవండి అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? నేను ఈ ఆస్తుల మీద మోజు పడుతున్నానా? నేను ఈ కుటుంబంలో ఉన్న ఆనందాలని దూరం చేస్తున్నానా? అసలు అసలు ఎందుకండి, ఎందుకు ఇలా మారిపోయారు? అసలు నన్ను అర్థం చేసుకుంది మీరు ఇదేనా అని చెప్పి కావ్య అయితే ఇంకా రాజ్ని అలా అడుగుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్వప్న అయితే ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల్ని చూసి ఏం చేయాలో అర్థం కాక కావ్య దగ్గరకు వచ్చి, కావ్య ఏంటి ఇంట్లో జరుగుతున్న గందరగోళాలన్నింటికీ కారణం రాహులే అన్న నిజం తెలిసినా ఎవరి దగ్గర నోరు విప్పలేని పరిస్థితి వచ్చేసింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఇక కంపెనీ శాశ్వతంగా మన చేజారిపోతుంది. అలాగే ఈ ఇంట్లో ఇంతవరకు ఉన్న మనశ్శాంతులు దూరం అవుతాయి. తరువాత ఈ ఇంట్లో పార్టీలు మొదలవుతాయి. ఎవరి దారు వాళ్ళదైపోతుంది. ఏదో ఒకటి చెయ్యాలి కా కావ్య. ఇంతవరకు ఏదైతే జరగకూడదని నువ్వు భయపడ్డావో ఇప్పుడు అదే జరగబోతుంది అని చెప్పి ఇక స్వప్న అయితే తన మనసులో మాటని కావ్యకైతే చెప్తుంది. కావ్య పెద్దావిడ తాతయ్య గారి దగ్గరికి వెళ్తుంది. ఇద్దరు కావ్యని చూసి, అమ్మ కావ్య ఏంటమ్మా ఇలా వచ్చావు అని అంటుంటే, అమ్మమ్మ గారు తాతయ్య గారు ఈ విషయంలో నేను ఇలా మాట్లాడచ్చో లేదో నాకైతే తెలీదు, కానీ మీరు ఇంకా ఇలాగే ఉంటే ఇల్లు ముక్కలైపోయేలా ఉంది. ఇంటి పరిస్థితి చాలా దిగజారిపోయింది. బాధ్యతలని కళ్యాణ్ చేతిలో పెట్టారు, అలాగే రాహుల్ చేతిలో పెట్టారు. రాహుల్ కంపెనీని ముక్కలు చేస్తున్నాడు. రుద్రాణి గారు ఈ ఇంటిని, ఈ ఇంట్లో ఉన్న మనశ్శాంతిని దూరం చేస్తున్నారు. నేను ఇలా చెప్పచ్చో లేదో నాకు కూడా తెలీదు, పెద్దవాళ్ళు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఇక కావ్య తాతయ్య గారితో చెప్పడంతో తాతయ్య గారు ఇంటి పరిస్థితిని అలాగే కంపెనీలో జరుగుతున్న కుట్రలని అన్నింటినీ తెలుసుకుని ఒక నిర్ణయానికైతే వస్తారు. రానున్న ఎపిసోడ్స్లో కావ్య జీవితం ఊహించని మలిపే తిరగబోతుంది. రాజ్ కావ్యల మధ్యలో పెరుగుతున్న దూరం ఎటువైపుకు దారితీస్తుంది? అంచెలంచెలుగా పెరుగుతున్న కళ్యాణ్ అప్పులని చూసి ధాన్యలక్ష్మి తిరిగి మళ్ళీ ఇంటికి రాణిస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.